అందరికీ నమస్తే. మాది సిటిజన్ కార్స్ అండి. సిటిజన్ కార్ అడ్రస్ మీ అందరికీ తెలిసిన అడ్రస్ అండి. కర్నూలు రోడ్లో నుంచి గుంటూరు వెళ్ళే సర్వీస్ రోడ్లో కొంచెం ముందుకైతే మన సిటిజన్ కార్స్ ఉంటుందండి. సిటిజన్ కార్స్లో ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ hyundai Creta రెండు వేల పంతొమ్మిది ఎస్ఎక్స్ ప్లస్ ఆటోమేటిక్ వేరియంట్, తొంభై ఆరు వేలు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇన్వాయిస్ ఓనర్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అండి. నాలుగు సీల్ టైర్లు వేసి ఉన్నాయి. ఎక్కడ బండికి ఎక్కడ పార్ట్ రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఎక్కడ ఏ పార్ట్ రీప్లేస్ కాలేదండి. ఏది ఏ గ్లాస్ చేంజ్ కాలేదండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. ఈ ఎస్ఎస్ ప్లస్ అంటే సన్ రూఫ్ వస్తుందండి, బ్యాక్ వైపర్ వచ్చిందండి, అది పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ అండి, three double zero six fancy number, nine total వస్తుంది. వెహికల్ ఎక్కడ ఏ డ్యామేజ్ కాలేదు. ఒకసారి ఈ వెహికల్ చూసుకోండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది Hyundai Creta S X plus automatic variant పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు అండి, కస్టమర్ అదే ఇన్సూరెన్స్ లేదండి. ఒకసారి మీకు ఈ వెహికల్ పూర్తి డీటెయిల్స్ చూపిస్తాను, చూడండి. చూడండి ఈ వెహికల్ ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. సీట్ కవర్లు చూడండి అండి, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఆటోమేటిక్ వేరియంట్ అండి, ఆటోమే ఆటోమేటిక్. రీడింగ్ చూడండి, తొంభై ఆరు వేల మూడు వందల యాభై ఐదు కిలోమీటర్లు తిరిగింది. ఎస్ఎస్ ప్లస్ చెప్పాను కదా. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. Push but push button start push button start వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. బ్యాక్ కెమెరా కూడా బాగానే పనిచేస్తుంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ చూపిస్తాను చూడండి. సన్ రూఫ్ సన్ రూఫ్ అండి చూడండి. సన్ రూఫ్ కూడా ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు, నీట్గా వర్క్ అవుతుంది. సన్ రూఫ్ కూడా సన్ రూఫ్ కూడా వర్క్ అవుతుంది చూడండి. Sun roof, power windows, lock unlock అన్నీ ఉన్నాయి. సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్లు సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్లు మీకు బ్యాక్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
బ్యాక్ వచ్చేసి బ్యాక్ కూడా చూసుకోండి. ఇంటీరియర్ ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఫ్లోర్ మ్యాట్ ఉంది, అడిషనల్ మ్యాట్లు ఉన్నాయి పైన. బ్యాక్ రేర్ ఏసీ ఉంది చూసుకోండి. అలాయ్ వీల్స్ కూడా ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు అండి. టైర్లు చూసుకోండి, టైర్లు కూడా సీల్ టైర్లు. టైర్లు వేసిన కాడి నుంచి కనీసం ఒక వంద కిలోమీటర్లు కూడా తిరగలేదండి. అలాయ్ వీల్స్ కూడా డ్యామేజ్ లేదు. హెడ్ ల్యాంపులు ఎక్కడ డ్యామేజ్ లేదు, ఫాగ్ ల్యాంపులు కూడా డ్యామేజ్ లేదు. డ్రిల్ చూసుకోండి, డ్రిల్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒకసారి చూసుకోండి. మీకు గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. గ్లాస్ కూడా ఎక్కడ రీప్లేస్ కాలేదు. ఏ గ్లాస్ ఇదిగోండి, కంపెనీ సింబల్, ఎక్కడ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. మీకు ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇంజన్ కూడా చూపిస్తాను. వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ అండి. షోరూమ్ ట్రాక్ ఉందండి మొత్తం చూసుకోండి. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఎక్కడ ఏమీ లేవు చూడండి. ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. ఈ సైడ్ చూడండి, కార్ లైన్ చూడండి. ఎక్కడ డ్యామేజ్ అయితే కార్ లైన్ సరిగా ఉండదు, ఆ లైన్ చూసుకోండి ఒకసారి. డీజిల్ వేరియంట్ అండి, Creta S S plus. Back dickey space కూడా చూడండి, డిక్కీ స్పేస్ కూడా చాలా ఉంటుంది. ఒకసారి స్టెప్నీ కూడా చూద్దరు. జాకీ వీల్ బిట్ అన్నీ ఉన్నాయండి. Jackie wheel bit, stepney tyre వచ్చేసి ఫిఫ్టీ ఎబో ఉంటుందండి. బ్యాక్ కూడా చూసుకోండి, లైన్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇటు సైడ్ కూడా చూసుకోండి, ఇటు సైడ్ నుంచి ఇక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది Creta S S plus automatic diesel variant, పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్ కస్టమర్. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ లేదు. Thank you.